హలో అండి, welcome to my channel Telugu women vlogs. ఇంకా నైట్ అన్నము కర్రీ ఉంటే మా వారికి అయితే పెట్టేశానండి. ఇంకా తినేసి వర్క్కి అయితే వెళ్ళిపోతారు. ఇంక ఇప్పుడైతే పచ్చడి చేయడానికైతే నేను రెడీ చేస్తున్నాను. ఫ్రెష్గా చాలా బాగున్నాయి పచ్చిమిర్చి, టమాటాలు. ఇంకా దీంతోపాటు పల్లీలు కూడా వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే ఇంకా మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈ మధ్య చాలామంది మీషో క్రియేటర్స్ హబ్లో జాయిన్ అయ్యి కమిషన్ తీసుకోండి అని చెప్పేసి అంటున్నారు కదండి. నేను కూడా ట్రై చేద్దామని జాయిన్ అయ్యానండి రీసెంట్గా. ఇంకా అయితే ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టుకోవటమే ఇంకా ఆలస్యం. ఎవరికైనా ఫుల్ ప్రాసెస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే ఫుల్ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ అప్లోడ్ చేస్తాను. హౌస్ వైఫ్స్కి చాలా చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటూ ఉంటారు కదండి, అట్లనే ఫ్రీ టైంలో ఆర్డర్ పెట్టుకొని ప్రోడక్ట్స్ అనేవి చక్కగా వాటి రివ్యూ ఇస్తూ కమిషన్ తీసుకోవచ్చు. ఇంకా మనకైతే లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉండాల్సిన అవసరం లేదు కదండి. జస్ట్ ఆ ప్రోడక్ట్ మనం వీడియో తీసేసి దాని కింద మీషో లింక్ ఇచ్చేస్తే ఆ లింక్ ద్వారా ఎవరైనా పర్చేస్ చేసుకుంటే మనకైతే కమిషన్ అయితే వస్తుంది కదా. నాకైతే చాలా బాగుంది అనిపించింది. ఇంకా నేనైతే లేట్ చేయకుండా జాయిన్ అయిపోయాను. ఇంకా మనమేనండి లేటుగా స్టార్ట్ చేస్తుంది. చాలామంది హిందీ వాళ్ళైతే సెల్లర్స్లో కూడా ఎక్కువ హిందీ వాళ్ళే ఉంటారు. ఇక్కడ మీషో క్రియేటర్స్ హబ్ కూడా ఎక్కువ హిందీ వాళ్ళే. వాళ్ళు చూడండి అసలు ఎట్లా చేస్తున్నారో. మన తెలుగు వాళ్ళకి ప్రతి విషయంలోనూ తెలియదండి, తెలుసుకునే ప్రయత్నం కూడా చెయ్యరు. వెంటనే స్టార్ట్ చేయండి. హౌస్ వైఫ్గా ఇంట్లో ఉన్న వాళ్ళైతే చక్కగా జాయిన్ అయిపోయి మీషో క్రియేటర్స్ హబ్లో ప్రోడక్ట్స్ని రివ్యూ ఇస్తూ కమిషన్ అయితే తీసుకోవచ్చు. ఏముందండి, సబ్స్క్రైబర్స్ వస్తారు, మనకి కంటెంట్ దొరుకుతుంది. ఆ ప్రోడక్ట్ వల్ల ఎవరైనా పర్చేస్ చేసుకుంటే మనకి కమిషన్ కూడా వస్తుంది.